అందరికీ నమస్కారం. తర్వాత ఇప్పుడు మీరు చూస్తున్నారు కదా, ఇట్రామ్మా కొంచెం ఇట్రా చూస్తున్నారు కదా. తర్వాత ఇది నాలుగు వందల ప నాలుగు వందల పంతొమ్మిదో కిలోమీటరు. తర్వాత జి హెచ్ఎన్ఎస్ఎస్ కెనాల్ ఇక్కడికి వస్తూ ఉంది. ఇక్కడ నుంచి అంటే ఇది ఎవరు కొత్తగా కనిపెట్టింది కాదు, ఇంజనీర్లు అది కనిపెట్టింది కాదు. ఈ కెనాల్ తీసేటప్పుడే ఇక్కడ నుంచి అంటే కొంత లీకేజ్ ద్వారా అవి వంకలో పడి ఎర్రబల్లి చెరువు నిండడం అనేది అందరూ కూడా గమనించడం ఒక రకమైన ఆశ్చర్యకరమైన విషయం. అంటే ఇక్కడ లీకేజ్ వాటర్తోనే ఎర్రబల్లి చెరువు నింపేటప్పుడు మనం అఫీషియల్గా గన ఇక్కడ ఒక గేటు పెట్టుకొని దాని ద్వారా అయితే ఇక్కడ ప్రజలు కూడా బాగుంటుంది, చాలా సంతోషంగా ఉంటుందని నిన్న ఎర్రబల్లి కొత్తపల్లి గ్రామ ప్రజలు, అలాగే నల్లపరెడ్డిపల్లె, మోంట్రుతలపల్లి గ్రామ ప్రజలు మాకు చాలా చాలా అంటే చాలా అత్యవసరమైన పని సార్ ఇది. బాధాకరమైన విషయం ఏంటంటే గతంలో ముఖ్యమంత్రిగా జగన్మోహన్ రెడ్డి గారు ఉన్నప్పుడు ఈ రైతులంతా తీసుకొచ్చి కూడా అనేక మార్లు అడిగితే అదెట్లయితే అది బా అదేదో ఆటికి పోవాలా ఈటికి పోవాలని చెప్పి ఎంపీ గారు కానీ ముఖ్యమంత్రి కానీ దాటవేసిన సందర్భం ఈ ప్రజలంతా కూడా కళ్ళారా చూసినారు. అదే ఇప్పుడు మనం మా దృష్టికి వచ్చిన ఇరవై నాలుగు గంటల లోపల ఈ సమస్యను ఇప్పుడు మేము పరిష్కరిస్తూ ఉన్నాం. ఇక్కడ చిన్నగా ఇక్కడ చిన్నగా వచ్చేసి అది పెట్టి రోజు ముప్పై క్యూసెక్లు పోయేట్టుగా, ఎందుకంటే హెచ్ఎన్ఎస్ఎస్ ద్వారా తర ఇది ఎనిమిది వందల యాభై ముప్పై క్యూసెక్కులు తీసుకునేందువలన ఎవరికి ఎలాంటి ఇబ్బంది కూడా ఉండదని అందరినీ కూడా లోకల్ రైతులను, లోకల్ ఎమ్మెల్యే గారిని కూడా కన్విన్స్ చేసి ముప్పై క్యూసెక్కులు వదిలితే, ఎందుకంటే ఇదంతా ఫ్లడ్ ఫో కెనాల్ కాబట్టి కంపల్సరీ రెండు నెలలు అయితే వరద ఉంటుంది. మనం ఈ ముప్పై కేసుల ద్వారా తీసుకుంటే వన్ మంత్కే మనకు ఎర్రబల్లి చెరువు నిండే పరిస్థితి కూడా ఉంది. అంటే ఇంత చిన్న విషయాన్ని మేము అనుకుంటే అనుకోగలిగితే డిపార్ట్మెంట్ కానీ ప్రజల సహకారంతో ఇరవై నాలుగు గంటల్లో ఆ సమస్యను మేము పరిష్కరిస్తూ ఉంటే రెండు మాటలు ముఖ్యమంత్రి వేలకు వేలు మెజార్టీలు నల్లరెడ్డిపల్లి కానీ ఇది కానీ ఆ రైతులు అడిగిన ఈ చిన్న విషయాన్ని కూడా ఇంత నెగ్లెక్ట్ చేసినారంటే రైతు సోదరులారా మీరు ఒక్కసారి కూడా ఆలోచన చేయండి. ఇంకో విషయం మీకు ఒక తర్వాత మంచి శుభ పరిణామం, మంచి ఇదేంటంటే రా జగన్మోహన్ రెడ్డి గారు చిత్రావతికి డబల్ లిఫ్ట్ పెట్టి ఆ వర్క్ కూడా క్యాన్సిల్ చేశారు. ఇప్పుడు మన చంద్రబాబు నాయుడు కూటమి ప్రభుత్వం వస్తానే మళ్ళీ మూడు వేల ఐదు వందల కోట్లతో గండికోట నుంచి డబల్ లిఫ్ట్ చిత్రావతికి పెట్టడం జరిగింది. అది పర్పస్ ఏంటంటే తర్వాత ఇక్కడ జే ఏదైతే హెచ్ఎన్ఎస్ఎస్ ఉందో అది దూరం నుంచి వస్తా అంటే టైలాండ్కు నీళ్ళు ఇవ్వలేకపోతున్నాం. అదే చిత్రావతి నుంచి ఆ జిఎన్ఎస్ఎస్ నుంచి హెచ్ఎన్ఎస్ఎస్కు లింకు ఒక మూడు వందల ఎనభై ఆరు కిలోమీటర్ దగ్గర అది కలుస్తూ ఉంది. ఆ నుంచి అయితే చాలా ఈజీగా ఉంటుందని మన చంద్రబాబు నాయుడు గారు పులివెందుల ప్రజలకు కూడా మళ్ళీ ఇబ్బంది లేకుండా ఐదున్నర టీఎంసీ ఉన్న తర్వాతనే చిత్రావతి నుంచి కొట్టేట్టుగా కూడా డిజైన్ చేసి ప్లాన్ చేయడం జరిగింది. ఆ రకంగా ఆలోచిస్తే మనము శ్రీశైలంలో ఎప్పుడు ఫ్లడ్ వస్తానే గండికోటకు నీళ్ళు వస్తాయి, గండికోటకు వస్తానే చిత్రావతికి వస్తాయి, చిత్రావతికి వస్తానే ఇక్కడికి దాదాపు రెండు మూడు రోజుల్లో మనం ఈ పాయింట్కి వస్తాయి. ఈ పాయింట్ నుంచి ఎర్రబల్లి చెరువు రెండు మూడు నెలలు యథేచ్ఛగా పొంగి పొర్లి పులివెందుల టౌన్కు, వీరపునాయునిపల్లె మండలానికి కూడా ఆ తర్వాత జీవనాధారం అయ్యే పరిస్థితి ఉంది. కాబట్టి ఇవన్నీ ఆలోచన చేసి మేము సమస్య మా దృష్టికి వచ్చినప్పుడు ఇరవై నాలుగు గంటల్లోనే ఆ సమస్యను కూడా పరిష్కరించడం. ముఖ్యంగా ఈ ఉప ఎన్నికని కానీ దీనికి సంబంధం లేకుండా ఈ రైతులంతా ఎన్నాళ్ళ నుంచో ఆవిష్కృతమైన ఒక పరిష్కార ఒక సమస్యకు పరిష్కారాన్ని మేము ఈ ద్వారా చేసినందుకైతే ఆ ఎన్నిక పక్కన పెడితే మాకు చాలా చాలా సంతోషంగా కూడా ఉంది ఈ పరిణామం. అలాగే నిన్న మేము రెస్పాండ్ అయ్యి సమస్యను దృష్టికి తెస్తానే తర్వాత మల్లికార్జున రెడ్డి సిఈ గారికి కానీ, తర్వాత డిఈ మేడం కానీ వీళ్ళందరూ ఈ కొండల్లో, ఆ తర్వాత జేఈలకు కానీ మా ప్రాంత రైతులు కూడా మోటార్ సైకిళ్ళల్లో తర్వాత బై వాకింగ్ కూడా వచ్చి ఇక్కడ చూసి దీనికి ఒక పరిష్కారం కనుక్కొని రెండు మూడు రోజుల్లోనే ఈ పని కూడా అయిపోచేస్తాం. నీళ్లు గన ఆ లోపల మూడు వందల యాభై కిలోమీటర్ దగ్గరికి నీళ్ళు వచ్చాయి. నీళ్లు వచ్చిన మరుక్షణం ఎక్కడైతే లీకేజ్ ఉందో అక్కడ కూడా చిన్న గండి మాదిరి కొట్టి ప్రస్తుతానికైతే ఎర్రబల్లి చెరువు నింపుతాం. ఇంకో విషయం ఏంటంటే వైఎస్ఆర్ వాళ్ళు ఎంత అంటే వాళ్ళకు మనం ఈ పని చేస్తామని ఎంత బాధగా ఉందంటే, ఇప్పుడు నీళ్లు రాలే ఏం రాలే ఇదంతా చేసి ఏం చేస్తారని వాళ్ళకు ఒక విషయం క్లియర్గా అర్థం. ఇప్పుడు ఎప్పుడు నీళ్ళు వస్తే అప్పుడు ఎర్రబల్లి చెరువు నిండేట్టుగా మేము ప్లాన్ చేస్తున్నాం. ఇప్పుడు నీళ్లు రాలే అని కాదు, ఇప్పుడు నీళ్లు కాకుండా ఇంకో వారానికి ఎనిమిది రోజులకు నీళ్ళు ఇడుస్తారు, నీళ్ళు వచ్చాయి అప్పుడు వస్తాయి. అంటే ఇది కూడా చూసి మీ ప్రాంత రైతులు కూడా బాగుపడతా అంటే ఓడ్చలేకుండా నేను నీళ్లు లేవు ఏమి లేవు కదా ఇప్పుడు చేసి ఏమొచ్చా అంటే, నీళ్లు సోదరులారా ఒక్కటి విషయం గమనించండి, నీళ్ళు అనేది ఎప్పుడు ఈ కెనాల్కి ఎప్పుడు నీళ్ళు వచ్చినా కూడా ఒక పది పదహారు రోజుల్లో ఎర్రబల్లి చెరువు నిండుతుంది. దీనికి అఫీషియల్గా మనమేం దొంగతనం చేయడంలే, ముఖ్యమంత్రి గారి దృష్టికి తీసుకుపోయి ఇక్కడ పాయింట్ వన్ టీఎంసీ కెపాసిటీతో ముప్పై క్యూసుల ద్వారా దీనికి వాటర్ అలికేషన్ జీవోను కూడా తెచ్చి ఈ ప్రా ఈ ఎర్రబల్లి చెరువుకు ఒక శాశ్వత పరిష్కారం, మీ రైతులకు కానీ ఎర్రబల్లి చెరువుకు ఒక శాశ్వత పరిష్కారం వచ్చేసి ఈ కూటమి ప్రభుత్వం చూపెడుతుంది.